హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి మనము ఆలు చేస్తున్నాము. ఆలు ప్లస్ రసము. ఇదిగోండి, ఆయిల్ వేసాను. ఆవాలు, కరివేపాకు, ఆనియన్ వేసి వేయించుతున్నాను. అదో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కదా, దానికే కలిపెడుతూ ఉన్నాను అప్పుడప్పుడు. కొద్దిగా పసుపు, తెల్లగడ్డ కూడా వెయ్యాలి. తెల్లగడ్డ దంచుకోవడానికి పక్కకు వెళ్ళినట్టున్నాను, అక్కడ దంచుతున్నానండి. సైడ్లోకి వెళ్ళి దాన్ని కొద్దిగా కచాపచాగా దంచుకొని వస్తున్నాను. అదిగోండి, తెల్లగడ్డ వేస్తున్నా. ఇగో పసుపు, కొద్దిగా పసుపు.
మీ ఎంతమంది ఇలా చేస్తారు? ఇలా చేస్తే మాత్రము మా బాబు పాప కొంచెం రోజు తినే క్వాంటిటీ కన్నా ఇంకొంచెం ఎక్కువ తింటారనమాట రైస్ టైప్ చేస్తే. అదిగోండి, సాల్ట్ కొద్దిగా పసుపు వేసాను కదా, కలుపుతున్నాను అనమాట. కొంచెం వాడినాయి, ఇప్పుడు ఆ ఉల్లగడ్డ వేసేస్తున్నా. మరీ ఎక్కువ వాడిపోకూడదండి ఆనియన్, ఎందుకంటే మళ్ళీ మనము ఉల్లగడ్డ వేయించేటప్పుడు అవి మాడిపోతాయి అన్నమాట. దానికే ఉల్లగడ్డ వేయించేటప్పుడు ఎక్కువ మాడిపోతాయి కాబట్టి కొంచెం వాడిన తర్వాత ఈ ఉల్లగడ్డ వేసి బాగా కింద మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. నేనైతే అన్నీ ఫ్రై ఐటెం చేసేటప్పుడంతా కొద్దిగా జీలకర్ర వేస్తూ ఉంటాను. మీరు వేస్తారా జీలకర్ర? అదిగో వాడుస్తూ ఉన్నాను. మాడిపోకూడదండి, కింద మాడిపోకూడదు, అందుకే అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం ద్వారగా వేయించుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు. అది మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. ఇంకోటి ఉల్లగడ్డ తాలింపు కూడా ఉంటుంది, అది ఒకసారి చేస్తాను. ఇట్లా ఇట్లా ఎక్కువ చేస్తూ ఉంటాను. మామూలుగా పచ్చిమిర్చి, ఆనియను అవంతా వేసి ఇంకో స్టైల్లో అది చేయలేదు. పక్కన ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? రసం పెట్టడానికి, రసం కాదు పచ్చి పులుసు అనొచ్చు దాన్ని.
ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఆవాలు వేసేసాను. కరివేపాకు. స్కూల్కి టైం అయిపోతుందండి, దానికి అటొకటి ఇటొకటి పెట్టేసి. తన ప్రాణాలే వరమని ధర్మించదా మనసంతా నీకు చేర్చదా మూడు ముళ్ళతో. ఇదిగోండి రసానికి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఆవాలు అవి వాడుతున్నాయి. చింతపండు పిసికి అదే బాగా గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగో చింతపండు గుజ్జు పోసేస్తున్నాను. అది పచ్చి పులుసు అనే అనొచ్చు, రసం అనడం కన్నా. ఇదిగో ఉప్పు వేస్తున్నాను. నేను పులుసు ఐటెంకి ఎప్పుడు కల్లుప్పే వేస్తానండి. సాల్ట్ ఇట్లా ఫ్రై ఐటెంకి అయితేనే సాల్ట్ వేస్తాను, లేదంటే పులుసులకైతే మాత్రం పులుసుకి సాంబార్కి అట్లంతా అయితే మాత్రానికి నేను కల్లుప్పే వేస్తానన్నమాట. ఈ పక్క ఉల్లగడ్డ, ఆ పక్క పచ్చి పులుసు. స్కూల్కి టైం అయిపోతా ఉన్నిందండి, దానికి అటు ఇటు అటొకటి ఇటొకటి రెండు చేస్తున్నా. మీలో ఎంతమంది ఇలా చేస్తారు అటు ఇటు? నేనైతే చాలాసార్లు కాదు, మోస్ట్లీ నేను ఎట్లే చేస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవడం నాకు అంతగా అనిపించదు. నాకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి నా పని ఏదైనా కానీ. దానికోసమే నేను ఇంకా రెండు పక్కల పెట్టేసి చేసేస్తాను. అక్కడ ఎర్రగడ్డ ఇది మిరప్పొడి తీసి పక్కన పెట్టాను. పక్కన పెట్టడం వల్లే నాకు కొంచెం ఘాటు తగిలే గుదికి అలా అవుతుందన్నమాట. సాల్ట్ వేసాను. కారం పొడి చూసారా, ఆ కారం పొడి వల్లనే ఇందాక నాకు తుమ్ములు వచ్చాయి.
ఎట్లుంది నా ఆలూ ఫ్రై? మీరు ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తే నా ఆలూ ఫ్రై ఎట్లుందో మీరు కామెంట్ చేయాలి. స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేసి లాస్ట్ చూసేస్తున్నారు. లాస్ట్లో చూస్తే ఏమొస్తుందండి? వాచ్ అవర్స్ రావాలంటే ఫుల్గా చూడాలి కదా. ఇంత కష్టపడి వీడియో తీసి పెట్టేది దానికోసమే కదా. ఇదిగో, నాకు రైస్లో కలిపేసుకొని తినడం ఇష్టం ఉండదండి. దానికే నా కోసం పక్కన పెట్టుకుంటున్నా నేను. మధ్యాహ్నం నేను తినడానికి అనమాట అది ఆలు. ఇది పిల్లకాయలు చారు తీసుకొని వెళ్ళ, పచ్చి పులుసు తీసుకెళ్ళరు. ఆ తాలింపు నా కోసం పక్కన పెట్టుకున్నాను. అదిగో కొత్తిమీర వేసేస్తున్నా. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లో రైస్ వాళ్ళకి వాళ్ళు కలుపుకోవడం కన్నా నేను ఇట్లా కలిపిస్తేనే వాళ్ళకి ఎక్కువ ఇష్టం అండి. ఇదిగోండి రైస్ వేసేస్తున్నా. పిల్లలు ఇద్దరికీ అండి, ఒకరికే కాదు ఇద్దరికి. అది బాగా దాన్ని ఇంకా ఉండలు లేకున్నా, రైస్ కూడా వేడిగా ఉన్నిందండి, చల్లారిన తర్వాత వేయాలి. కానీ ఇంకా టైం అయిపోతా ఉన్నిందనేసి వేడి మీదే కలిపేసాను ఆ రైస్ని కూడా నేను. ఓకే అండి, ఇంతవరకు మీరు ఓపిక్గా నా వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు నాకు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఓకే అండి, చూస్తున్నారు కదా, అదో బాగుందని చెప్తున్నాను. మా పాప ఆల్రెడీ ఒకసారి ఎత్తి తినేసింది.
లాస్ట్లో.
రసము చూపించడం మర్చిపోయానండి, దానికే రసం చూపిస్తున్నాను. అది ఉడికిన తర్వాత ఆపేసాను, అందుకే అది చూపించా. Thank you for watching అండి. బాయ్.